చీపురుపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు కల్తీ నెయ్యి అంశంపై స్పందించారు. ఇక పత్రికా సమావేశంలో మాట్లాడిన ఆయన, ఏపీలోని దేవాలయాల్లో నెయ్యి కల్తీ విషయంలో వైసీపీ ప్రభుత్వం ఘోర అవినీతికి పాల్పడిందని ఆయన ఆరోపించారు. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రమే కాకుండా శ్రీశైల దేవస్థానం, అన్నవరం దేవస్థానం, సింహాచలం దేవస్థానం వంటి పలు దేవస్థానాల్లో కూడా రసాయనాలు కలిపిన నెయ్యిని వినియోగించారంటూ ఆయన ఆరోపించారు.
అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధైన ఏడుకొండల వెంకటరమణమూర్తి దేవస్థానంలో జరిగిన అవినీతి అందరికీ తెలిసిందే. నెయ్యి కాని నెయ్యిని పెట్టి 250 కోట్లు దోసుకున్న వైసీపీ నాయకులు ఓన్లీ వెంకటరమణమూర్తి కోవుల దగ్గర అనుకున్నాం మనం తిరుపతిలో. కానీ మన భారతదేశంలో అలాగే మన రాష్ట్రంలో ఉన్న టెంపుల్ అన్నింటిలో కూడా నెయ్యి లేనిది నెయ్యి కాని నెయ్యి కోసం ఈరోజు బయటకు వస్తున్నాయి అన్ని కూడా. అలాగే శ్రీశైలంలో కానీ, అన్నవరంలో కానీ, అలాగే సింహాచలంలో కానీ ప్రతి దగ్గర కూడా ఈ డూప్లికేట్ నెయ్యి ఓడి తిట్ల కోసం ఒక అంబటి రాంబాబు ఒక సీఎం అని బూతులు తిడితే దాన్ని కూడా సమర్థిస్తుంటారంటే మరి బొత్స సత్యనారాయణ సీనియర్ ఎక్కడ పెట్టారు? 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు సీనియర్ ఎక్కడ పెట్టారు? రెండు రాష్ట్రాలకి అప్పుడు పనిచేశారు మినిస్టర్గా. మరి అతను చెప్పాలి అలాంటివి. జోగి రమేష్ కి అప్పుడు ఎలా తిట్టారు బూతులు, సీఎం అని తిట్టారు, లోకేష్ అని తిట్టారు, అలాగే చంద్రబాబు వాళ్ళ అమ్మని తిట్టారు, వాళ్ళ భార్యని తిట్టారు. మరి ఆ రోజు వైసీపీ నాయకులు నోరు ఎక్కడికి వెళ్ళాయి? ఆ రోజేం నోరు లేగలేదు. ఈ రోజు మాట్లాడుతున్నారు అరెస్ట్ చేసేటప్పటికి. వీళ్ళు ఎన్నైనా మాట్లాడొచ్చు. గతంలో 5 సంవత్సరాలు కూడా ప్రజలకు అభివృద్ధి లేకుండా బూతులు లేర్పున పార్టీ.